హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, వీడియో వచ్చేసి ఈరోజు ఈవినింగ్ అయితే తీసానండి. ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. ఎందుకంటే నిన్న పూజ జరిగింది కదా. సో మార్నింగ్ అయితే 8:30కి 9కి అయితే గుడి దగ్గరికి వెళ్తే మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేసరికి 12, 11:30 అలా అయిపోయిందండి టైము. ఇంకా పడుకునేసరికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పూజ అన్నీ చేసేసి పనులన్నీ చేసేసిన తర్వాత పిల్లలు కాలేజ్కి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక 2 గంటల వరకు అయితే పడుకుని పోయానండి. అయినా సరే నీరసం అనేది తగ్గలేదన్నమాట. ఇంతలోనే ఒక ఫ్రాక్ ఉన్న బ్లౌజ్ అయితే కుట్టడానికి అయితే వచ్చింది. ఇంకా ఫోన్ చేశారనమాట. ఇంక ఇలా కుట్టాలి అర్జెంటుది ఉంది అనేసి అయితే చెప్పారు. ఇంకా కాదనలేకపోయానమాట. ఎందుకంటే వాళ్ళు డైలీ మన దగ్గరే ఇంకా కుట్టించుకుంటారు కదా, వాళ్ళకైతే నేను కాదనలేకపోయాను. సరే అని చెప్పేసి ఇంకా తీసుకురమ్మన్నాను అనమాట. ఇంకా వెంటనే ఇంకా భోజనం చేసేసి మళ్ళీ ఇది స్టార్ట్ చేశాను అనమాట. కరెక్ట్గా 3:30కి 4కి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ కుట్టేది ఫ్రాక్ అండి. ఇది హాఫ్ శారీతో ఫ్రాక్ అయితే కుడుతున్నాను. వాళ్ళకి ఏదో పూజ ఉందంట. ఇంకా నేను ఎక్కడికి వెళ్తాను చెప్పండి, మీరే కదా నాకు డైలీ కుడతారు అనేసి అయితే అన్నారు. ఇంకా అలా అనేసరికి ఓకే చెప్పానండి. సో నిజమే కదండి, ఇంకెప్పుడు మన దగ్గరే కుట్టించుకున్న వాళ్ళకి ఇంకా కాదని చెప్పలేమన్నమాట. ఎంత కష్టం ఉన్నా ఆ కష్టాన్ని అయితే పక్కకు పెట్టి ఇంకా వాళ్ళకైతే కుట్టేసి ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఇది హాఫ్ సారీ అనమాట. హాఫ్ సారీని ఇలా ఫ్రాక్ లాగా కుట్టేశానండి. ఇంకా పిల్లలు అనమాట, చిన్న పాపే కాకపోతే లావుగా ఉంటుంది అనమాట. దానివల్ల ఇంకా కుచ్చులు అనేవి దగ్గరగా రాలేదు. ఇంకా కొంచెం సన్నగున్న వాళ్ళకైతే కుచ్చులు అనేవి దగ్గరగా వచ్చి ఉండేవి. ఇక్కడైతే ఈ హాఫ్ సారీతో ఇలా ఫ్రాక్ అయితే కుట్టాను. బ్లౌజ్ అయితే చూపించలేదులేండి, కటింగ్ చేశాను కానీ కటింగ్ కూడా చూపించలేదు. ఇంకా ఈరోజు అయితే ఒక ఫ్రాకు బ్లౌజ్ అయితే కుట్టాను అనమాట. ఇలాంటివి అర్జెంట్ ఉన్నాయనుకోండి తొందరగా కుట్టేస్తామన్నమాట. వాళ్ళు సర్లే 2 రోజులు లేట్ అయినా పర్లేదంటే ఇంకా లేట్ చేసేస్తామండి. ప్రతి ఒక్క టైలరింగ్ చేసే వాళ్ళు ఇంతే కదా. Bye bye.